నెల్లూరు జిల్లాలో స్టాఫ్ నర్స్ పోస్టులు అమ్మ చూపుతున్నారు. దళారీలు రంగప్రవేశం చేసి నిరుద్యోగుల దగ్గర లక్షలు వసూలు చేస్తున్నారు. గత తొమ్మిది నెలలుగా ఈ వ్యవహారం నడుస్తున్న వైద్యారోగ్య శాఖ అధికారుల దృష్టి వచ్చినా దీనిపై పెద్దగా పట్టించుకోలేదు. చివరికి బాధితులే వచ్చి డిఎంఎన్హెచ్ఓ పెంచలయ్య దగ్గర జరిగిన అన్యాయాన్ని గురించి వాపోయారు. డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాన్ని దీనికి వేదికగా మార్చుకున్నారు. మాజీ కలెక్టర్ హరినారాయణ్ పేరుతో కాల్ లెటర్స్ కూడా ఇచ్చారు. ఈ వ్యవహారంపై ఛానల్ నైన్ ప్రత్యేక కథనం.
స్టాఫ్ నర్స్ ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారు. డూప్లికేట్ కాల్ లెటర్, డిఎంహెచ్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఒక్క ఉద్యోగానికి రెండున్నర లక్షలు వసూలు చేస్తున్నారు. దీనికి ప్రధాన సూత్రధారి కరీముల్లా. నగదు చేతులు మారింది అంతా డిఎంహెచ్ఓ కార్యాలయం ప్రాంగణంలోనే. కోవిడ్ టైంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ టెంపరీగా ఉద్యోగం పొందిన మెడికల్ సిబ్బందికి ఇచ్చిన ఫార్మేట్లోనే కాల్ లెటర్లు ఇచ్చారు. గత తొమ్మిది నెలల నుండి అనేక మంది వద్ద నుండి నగదు వసూళ్లకు పాల్పడ్డారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీ కోసం గతంలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఆసరాగా తీసుకుని కరీముల్లా మరికొంతమంది మోసగాళ్లు ఒక ముఠాగా ఏర్పడి జిల్లాలో అనేక ప్రాంతాల్లో అనేక మంది వద్ద స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇప్పిస్తాం, డిఎంహెచ్ఓ మాకు బాగా తెలుసు అంటూ ఒక్కో ఉద్యోగానికి రెండున్నర లక్షల రూపాయలు లెక్కన నిరుద్యోగుల వద్ద నుండి వసూలు చేశారు. తర్వాత వీరికి ఉద్యోగాలు డిఎంహెచ్ఓ కార్యాలయం నుండి ఇస్తున్నట్టు డిఎంహెచ్ఓ సంతకం ద్వారా కాల్ లెటర్లు కూడా మంజూరు చేశారు. వీరు ఈ కాల్ లెటర్లతో ఉద్యోగంలో చేరేందుకు డిఎంహెచ్ఓ కార్యాలయాన్ని సంప్రదించగా ఇది ఫేక్ కాల్ లెటర్లని తేల్చడంతో తాము నగదు ఇచ్చిన వ్యక్తిని నిలదీయగా మీకు మళ్ళీ ఇంకో చోట ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి కొన్ని రోజులుగా ముఖం చాటేస్తుండటంతో బాధితులు ఈరోజు డిఎంహెచ్ఓ కార్యాలయాన్ని చేరుకుని తమ దగ్గర ఉన్న కాల్ లెటర్లు డిఎంహెచ్ఓకు చూపించగా ఇది తన సంతకం కాదని, తన సంతకాన్ని ఎవరో తప్పుగా ఫోర్జరీ చేశారని డిఎంహెచ్ఓ తేల్చడంతో తాము మోసపోయామని బాధితులు నిర్ధారించుకున్నారు. నిరుపేదలమైన తాము ఉద్యోగం వస్తుందన్న ఆశతో అప్పులు తెచ్చి కరీముల్లాకు డబ్బులు కట్టామని డిఎంహెచ్ఓ ముందు ఆందోళన వ్యక్తం చేశారు. బాధితులు తాము డిఎంహెచ్ఓ కార్యాలయంలో ఉన్నామనగానే వెంటనే నిందితుడు కరీముల్లా డిఎంహెచ్ఓ కార్యాలయానికి చేరుకున్నాడు. ఈ నేపథ్యంలో కరీముల్లాతో మాట్లాడిన డిఎంహెచ్ఓ, మీరు వారి దగ్గర ఎలా డబ్బులు తీసుకున్నారో అలానే ఇచ్చేయండి, బాధితులు నాకు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేస్తానని హెచ్చరికలు జారీ చేశారు. అయితే కరీముల్లా డిఎంహెచ్ఓ మాటలకు ఏమాత్రం జడయలేదు. నేను మీతో మాట్లాడాలి అంటూ మొండికేసి కూర్చున్నాడు. డిఎంహెచ్ఓతో కరీముల్లా ఆయన బంధువు కలిసి కొంతసేపు ఏకాంతంగా ముచ్చటించారు. అనంతరం నిందితుడు కరీముల్లా డిఎంహెచ్ఓ చాంబర్ నుండి బయటకు వచ్చిన సందర్భంగా బాధితులు నిందితుడు కరీముల్లాని చుట్టుముట్టారు. ప్రాంగణంలో బాధితులతో నిందితుడు మంతనాలు చేశాడు.
ఈ వ్యవహారంలో అసలు రహస్యం దాగుంది. నిందితుడిగా పేర్కొంటున్న వ్యక్తి కరీముల్లాకు ఫోన్ చేస్తే గతంలో డిఎంహెచ్ఓ కార్యాలయమని ట్రూ కాలర్లో కనిపిస్తూ ఉండటం గమనార్హం. ప్రస్తుతం కరీముల్లాకు కాల్ చేస్తే ట్రూ కాలర్లో డిఎఫ్ఓ కార్యాలయం అని చూపిస్తూ ఉండటంతో నిందితుడు ఇప్పుడు మరో శాఖను టార్గెట్ చేసి ఉద్యోగాల పేరుతో యువకులకు టోకరా వేస్తున్నాడని అనుమానం కలుగుతుంది. చూద్దాం, కరీముల్లాను విచారిస్తే మరిన్ని అక్రమాలు బయటపడతాయో.